హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. Wrestler Aman Sehrawat Paris ఒలింపిక్స్లో రెజ్లింగ్ విభాగంలో, ముఖ్యంగా పురుషుల 57 కేజీల విభాగంలో భారత్కు కాంస్య పతకాన్ని అందించాడు. ఒలింపిక్స్లో పతకం సాధించిన అత్యంత చిన్న వయస్కుడు Aman Sehrawat. ఇక Aman Sehrawat లాగే vinesh phogat కూడా భారత్కు రెజ్లింగ్ మహిళల విభాగంలో, అంటే 50 కేజీల విభాగంలో భారత్కు స్వర్ణం లేదా రజిత పతకాన్ని అందించే అవకాశాన్ని కోల్పోయింది. కారణం, 100 గ్రాములు ఎక్కువగా ఉందనే ఉద్దేశంతో ఆమెను డిస్క్వాలిఫై చేశారు. అయితే ఇలాంటి సిచ్యువేషనే Aman Sehrawat కూడా అనుభవించాడు. ఆయన కూడా డిస్క్వాలిఫై నుంచి గట్టెక్కి భారత్కు కాంస్య పతకాన్ని అందించాడు. అయితే Aman Sehrawat సెమీస్లో ఓడిపోయిన తర్వాత 57 కేజీల విభాగంలో పోటీ పడాల్సి ఉంది. అయితే అప్పటికే ఆయన 61.5 కేజీల బరువు ఉన్నాడు. అంటే 4.6 కేజీలు తగ్గాలి. మ్యాచ్ సమయం ఇంకా 10 గంటలే మిగిలి ఉంది. ఈ 10 గంటల్లో 4.6 కేజీలు తగ్గాలంటే మామూలు విషయం కాదు. దీన్ని టీమ్ మేనేజ్మెంట్ కోచ్లు ఒక సవాల్గా తీసుకున్నారు, ఒక మిషన్లా చేశారు. అమన్ సెహ్రావత్కు గంట పాటు వేడి నీళ్ళ స్నానం చేపించారు. అలాగే ఆగకుండా ట్రెడ్మిల్పై రన్నింగ్, ఆ తర్వాత జిమ్కి తీసుకెళ్లి కఠినమైన కసరత్తులు, 30 నిమిషాల బ్రేక్, ఆ తర్వాత 5 సెషన్ల పాటు 5 నిమిషాల చొప్పున ఆవిరి స్నానం చేపించారు. అప్పటికి చూస్తే ఇంకా 900 గ్రాములు బరువు ఎక్కువగా ఉన్నాడు. గంట సేపు జాగింగ్ చేపించారు. మ్యాచ్కు ముందు చూస్తే 57 కేజీలకు గాను 100 గ్రామ్స్ తక్కువ ఉన్నాడు. అంటే సరిగ్గా 56.9 కేజీల బరువు అన్నమాట. ఊపిరి పీల్చుకున్నారు టీం మేనేజ్మెంట్. అలా Aman Sehrawat ఈ పోరులో, కాంస్య పతకపు పోరులో నిలబడి గెలిచి భారత్కు కాంస్యాన్ని అందించాడు. కానీ vinesh phogat అలాగే Aman Sehrawat విషయంలో కామన్గా జరిగింది ఒక్కటే, బరువు పెరగడం. ఇటు vinesh phogat విషయంలో కూడా టీం మేనేజ్మెంట్, ఆమె కోచ్లు చాలా జాగ్రత్తలు తీసుకొని ఆమె బరువు తగ్గించేందుకు రాత్రంతా కష్టపడ్డారు. ముఖ్యంగా చూస్తే ఆమె హెయిర్ కట్ చేశారు. అలాగే ఆమెకు కూడా సేమ్ టు సేమ్ ఇలాగే ఆవిరి బాత్ చేయించారు, వేడి నీళ్ళ స్నానం, అలాగే థ్రెడ్మిల్ మీద రన్నింగ్, ఇలా జిమ్కు తీసుకెళ్ళి కసరత్తులు చేయించారు. అయినా కూడా 100 గ్రామ్స్ ఎక్కువగా ఉన్నాయి. బరువు తగ్గేందుకు అమన్ vinesh పాటించిన ప్రక్రియ దాదాపు సమానమే. పైగా vinesh కంటే దాదాపు 2 కిలోలు ఎక్కువగా అమన్ బరువు కరిగించాల్సి వచ్చింది.
అయినా అతనికి అది సాధ్యమైంది. అందుకు ప్రధానంగా రెండు కారణాలున్నాయి. అమన్ది 57 కేజీల విభాగం. కొన్నేళ్ల నుంచి ఈ విభాగంలో పోటీ పడుతున్న అతనికి టోర్నీల సమయంలో బరువు తగ్గడం అలవాటైపోయింది. కానీ vinesh ఈ ఏడాదిలోనే 53 నుంచి 50 కేజీలకు మారింది. ఆమె వాస్తవ బరువు 56 నుంచి 57 కేజీలు ఉంటుంది. దీంతో పోటీల సమయంలో బరువు తగ్గించడం ఆమెకు కష్టమైంది. ఇక వయసు కూడా మరో కారణమని చెప్పొచ్చు. 21 ఏళ్ల అమన్ శరీరం దేనికైనా వేగంగా స్పందిస్తుంది. కసరత్తుల కారణంగా చెమట కరిగి త్వరగా బరువు తగ్గగలిగాడు. కానీ 29 ఏళ్ల vinesh విషయానికి వస్తే శరీరంలో మార్పులు నెమ్మదిగా జరిగే అవకాశం ఉంది కాబట్టి పెరిగిన బరువు ఒక్కసారిగా తగ్గడం సాధ్యపడలేదు.